ఏ నాకు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చిందండి. సో మీరు కూడా SPIN WHEEL తిప్పండి. సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలన్నా, ఫిఫ్టీ కావాలన్నా, ఫార్టీ కావాలన్నా, ఎంత వస్తే అంత పొందేలాగా మనకి SPIN WHEEL పెట్టారండి. మన సంతోషం షాపింగ్ మాల్ లో SPIN WHEEL ఆఫరే కాదండి, FLASHBACK OFFER కూడా ఉంది. అదేంటో తెలుసుకుందాం. సో ఇక్కడ మేడం చూడండి, ఓల్డ్ బిల్ తెచ్చారండి, పాత బిల్లు. ఇక్కడ ఈ శారీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్, ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. సో ఇంకో మేడం కూడా బిల్లు తెచ్చారండి. ఈ శారీ thousand rupees the sixty percent discount లో ఓన్లీ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్. అసలు ఇంతకీ FLASHBACK OFFER ఏంటనుకుంటున్నారా? ఇంతకు ముందు మన సంతోషం షాపింగ్ మాల్ లో షాపింగ్ చేశారా? సో ఆ బిల్స్ పై ఎంత కొంటే అంత ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్. అసలు కలెక్షన్ ఏముందనుకుంటున్నారా? సో ఈ శారీ చూస్తున్నారు కదండి, షిఫాన్ శారీ మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో త్రీ హండ్రెడ్ రూపీస్. మీ దగ్గర పాత బిల్స్ ఉన్నాయా? ఇప్పుడు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో మనకి ఈ శారీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. మీ దగ్గర పాత బిల్స్ ఉన్నాయండి? ఈ శారీ మనకి ఫోర్ హండ్రెడ్ the ఇప్పుడు వన్ సిక్స్టీ రూపీసే పడుతుంది. సిక్స్ హండ్రెడ్ రేంజ్ నుంచి సెవెన్ హండ్రెడ్ రేంజ్ లో full party wear collection, work saris, Banaras, అన్ని శారీస్ కలెక్షన్ కూడా సో అదిరిపోతున్నాయండి. సెవెన్ ఫిఫ్టీ రేంజ్ నుంచి కూడా థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ వరకు కూడా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ మనకి. మీ దగ్గర బిల్లు ఉంటే FLASHBACK OFFER లో ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఇస్తున్నారండి అనుకున్నారండి.
శారీస్ కలెక్షన్
మన సంతోషం షాపింగ్ మాల్ లో రెడీమేడ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. Three piece sets, full party wear collection seven hundred range నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు కూడా ఇప్పుడు మనకి my luck my discount offer లో అయితే ఇస్తున్నారు. Party wear collection, Naira dresses, long frocks కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఇప్పుడు మనకి డిస్కౌంట్ లో వచ్చినాయండి.
full పాండి.
ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కి హాఫ్ సారీస్ కూడా వచ్చినాయండి. FLASHBACK OFFER sale లో థౌసండ్ రేంజ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు కూడా మనకి. సో మీ దగ్గర పాత బిల్స్ ఉంటే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్.
మరి మేడం, మరి మాకు బిల్లు లేదు కదా, మా పరిస్థితి ఏంటి?
నిరుత్సాహపడకండి ఆంటీ. సో SPIN WHEEL ఉంది కదా, forty percent, fifty percent, sixty percent మీ చేతుల్లోనే ఉంది మీ డిస్కౌంట్. so Sixty percent వచ్చింది ఆంటీ గారికి.
Sixty percent. Okay.
Dates అయితే గుర్తు పెట్టుకోండి. ఈ month twenty eight, twenty nine, thirty, three days మాత్రమే విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ కి. My luck my discount.
My my discount.